గౌరవనీయులైన మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ కూడిన మేమందరము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ని. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో పదివేల విలేజ్ హెల్త్ క్లినిక్స్ లేదా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో మేము గత ఏడు సంవత్సరాలుగా ఆరోగ్య సేవలు ప్రజలకు వాళ్ళ ఇంటి దగ్గర నుంచే దగ్గరగా ఇస్తా ఉన్నాము. ఈ క్రమంలో పదివేల ముప్పై రెండు మందికి సంబంధించినటువంటి ఆర్థిక, ఆర్థికేతర సంబంధించినటువంటి సమస్యలను, డిమాండ్లను గత రెండు మూడు సంవత్సరాలుగా మేము అధికారులకు, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతా ఉన్నా కూడా ఎటువంటి ఆ, సమస్యల పరిష్కారం దొరక దొరకకపోవడం వలన ఈ రోజున మేము సమ్మెబాట పడడం జరిగింది. ప్ర- ఆ, గత నెల ఏప్రిల్ పదహైదు తేదీన సమ్మెబాట పడడం జరిగింది. ఈ రోజున నిరవధిక సమ్మె, మేము మా జాబులను వదిలి, I mean విధులను వదిలేసి ఈ రోజున మేము ఏడవ రోజు చేరుకుంది మాకు సమ్మె. ఆ, మాకు ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే అయ్యా అంటే ఆరు సంవత్సరాలు పూర్తయినటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరినీ, ఏదైతే మూడు వందల ముప్పై మంది, మూడు వందల యాభై మంది ఉన్నారో వారిని వెంటనే రెగ్యులరైజేషన్ చేయాలి, ఆ ప్రాసెస్ స్టార్ట్ చేయాలని మేము అడుగుతా ఉన్నాము. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ఎన్హెచ్ఎంలో నూట ఎనభై ఎనిమిది క్యాడర్లకు వేతన సవరణ చేయడం జరిగింది. ఆ ఒక ఇరవై ఇరవై మూడు పర్సెంట్ మాకు కూడా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ కూడా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పెట్టినటువంటి ఇంక్రిమెంట్ పాలసీ, ప్రతి సంవత్సరం ఐదు పర్సెంట్ ఏదైతే ఇస్తామని ఒప్పుకున్నారో ఆ ఒక ఇంక్రిమెంట్ పాలసీని అమలు చేయాలి. ఏ విధంగా అయితే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈపీఎఫ్ అమలు అయిందో, ఆ ఒక అమలును ఆపేశారో, తిరిగి ఆ ఒక ఈపీఎఫ్ ఒక బెనిఫిట్ ను సిహెచ్ఓస్ కి పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ రోజు రాష్ట్రంలో పన్నెండు వందల ప- పదివేల ముప్పై రెండు మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ వాళ్ళ యొక్క జాబ్ చార్ట్ సరిగా లేకపోవడం వల్ల ఇతర క్యాడర్స్ కు బఫర్ లాగా వాడు వాడుతా ఉన్నారు. ఎవరు రాకుండా కూడా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అక్కడ వేయడం వల్ల ప్రజల దగ్గర మేము చాలా బ్యాడ్ అయిపోతా ఉన్నాము. సరిగా ప్ర- సరైనటువంటి ఆరోగ్య సేవలను ప్రజలకు అందించలేకపోతా ఉన్నాము. ఈ విషయంలో చాలా ఇబ్బంది పడతాము. కాబట్టి నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అమలు చేయాలని గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే పని- అదే విధంగా ఎఫ్ఆర్ఎస్ నుంచి సిహెచ్ఓలకు మినహాయింపు ఇవ్వాలి. ఎందుకంటే మారుమూల పల్లెలలో, అడవి ప్రాంతంలో పనిచేస్తుంటే సిహెచ్ఓలు ఈ రోజు ఫీల్డ్ వర్క్ ఎక్కువ పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మూడు పూట్ల అక్కడ వచ్చి ఒక ఎఫ్ఆర్ఎస్ వేయడం అనేది కష్టము. ఈ ఎఫ్ఆర్ఎస్ కు శాలరీ లింక్ పెట్టడం కూడా చాలా అన్యాయం అని మేము ఎఫ్ఆర్ఎస్ అనేది సిహెచ్ఓ లేకుండా ఉండాలనేసి, మినహాయింపు ఇవ్వాలనేసి మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఎక్స్గ్రేషియా పాలసీ, చాలా మంది సిహెచ్ఓస్ ఈరోజు ఈ అటవీ ప్రాంతాల్లో ఈ యొక్క డ్యూటీ చేసే క్రమంలో కానీ, మారుమూల ప్రాంతాలు డ్యూటీ చేసే క్రమంలో కానీ ఇప్పటికి తొమ్మిది నుంచి పది మంది గతించడం జరిగింది. వీరికి కనీసం బట్టి ఖర్చు ఇచ్చిన పాపాన పోలేదు ఈ గవర్నమెంట్, ఈ అధికారులు. కనీసం వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉందామనేసి ఎక్స్గ్రేషియా రెండు నుంచి ఐదు లక్షల రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఎక్స్గ్రేషియా పాలసీ, తర్వాత అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ పాలసీ కూడా, ఇతర సమస్యలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ క్రమంలో నిన్నటి దినాన మన గౌరవ హెల్త్ మినిస్టర్ సత్య సత్యకుమార్ యాదవ్ గారు మా ఆడబిడ్డలు ఏదైతే ఈ రోజున ఈ పదివేల మందిలో ఎనిమిది వేల ఐదు మంది మా ఆడబిడ్డలే ఉన్నారు. ఈ ఆడబిడ్డలు పదహైదు ఏప్రిల్ పదహైదవ తేదీ నుండి ఈ యొక్క సమ్మెబాట పట్టడం జరిగింది. మేము కొత్త కొత్తగా ఏమి అడగడం లేదు. మాకు గత ఆరేళ్ల లోపల ఏదైతే మాకు రావాలో మేము అయ్యా అడుగుతా ఉన్నాము. ఈ క్రమంలో మా ఆడబిడ్డలు వెళ్ళి మా సమస్యలు ఇలా ఉన్నాయ్యా, మాకు ఇబ్బందులు ఇలా ఉన్నాయా, మా కడుపు మీద కొడతా ఉన్నారయ్యా, మా జీతాలు కట్ చేస్తా ఉన్నారయ్యా, అధికారులు మా కడుపు మీద కొడతా ఉన్నారయ్యా, ఈ రోజున మా మాకు బతుకులు బతుకులు మా ఈ రోడ్డు మీద పడి ఉన్నాయి, మా ఇంట్లో పిల్లలకి అన్నం పెట్టుకోలేని పరిస్థితి, ఇంట్లో పెద్దవాళ్ళకి ఏమైనా హాస్పిటల్ పోవాలన్నా కూడా హాస్పిటల్ చూపించుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి మీరు వెంటనే సమస్యలు పరిష్కారం చేసి మాకు రావాల్సినటువంటి డిమాండ్లు పరిష్కరించి కనీసం ఒక అర్ధ రూపాయో పావలా మా జీతాలు పెంచే క్రమం చేయమంటే మీరు అసలు రెండు నుంచి మూడు గంటలు డ్యూటీ చేస్తా ఉన్నారనేది తప్పుడు సమాచారం ఈ రోజున ప్రజలందరికీ ఇస్తా ఉంటారు. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం రాజ్య రాష్ట్ర ప్రజలందరికీ ఇస్తా ఉన్నాడు. దుర్మార్గంగా మాట్లాడడం జరిగింది సారు. అదే క్రమంలో సార్ ఏమంటాడు, ఈ రోజున మీరు చేస్తే చేయండి లేకపోతే లేదని గత ఆరు సంవత్సరాలుగా మేము చేసినటువంటి కష్టాన్ని చూడకుండా ఇష్టానుసారంగా మాట్లాడి అవమానించడం జరిగింది. మా పుట్ట మీద కొట్టడం జరిగింది. మీరు కాకపోతే ఆశమ్మ గారిని పెట్టుకుంటాము, మీ మీరు కాకపోతే ఏఎన్ఎం గారిని పెట్టుకొని ఈ యొక్క పనులు చేపించుకుంటామని ఒక గైడ్ లైన్స్ విరుద్ధంగా ఈ రోజు ఏదైతే అదే బీజేపీ గవర్నమెంట్ లో సారు ఉన్నాడో, ఏదైతే ఈ రోజున మోడీ సారు చాలా ప్రతిష్టాత్మకంగా లక్ష యాభై వేల సెంటర్లను ఈ రోజున ఆయుష్మాన్ ఆరోగ్య మందిరు దేశవ్యాప్తంగా తీసుకొచ్చి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ లక్ష యాభై వేల మందిని పెట్టి చేస్తా ఉంటే ఆంధ్రప్రదేశ్ లో మాత్రం మీ మీ యొక్క అవసరత లేదనేసి అసలు ఏమీ తెలియని వ్యక్తిలాగా, కనీస అవగాహన లేని వ్యక్తిలాగా మాట్లాడుతూ నిన్న వచ్చినటువంటి ఆడబిడ్డలు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఒక పొట్ట మీద కొట్టి పంపించాడు. ఏలు చూపించి మరీ బెదిరిస్తా ఉన్నాడు. సార్, మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఏదైతే మీరు ఇది మాట్లాడుతున్నారో ఈ యొక్క మాటలను రాష్ట్రంలో ఉన్నటువంటి పదివేల మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ తరపున, ఏపీఎంసీ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. మీరు యొక్క ఏదైతే విచక్షణారహితంగా మాట్లాడినారో ఆ మాటలు వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము ప్రార్థిస్తా ఉన్నాము, వేడుకుంటా ఉన్నాము. ఇది మీ తప్పు కాదు. మీ వెనకాల ఎవరైతే స్క్రిప్ట్ రాసి మీకు అధికారులు ఇచ్చారో ఆ స్క్రిప్ట్ తప్పు. వెంటనే మీరు అధికారం మీద చర్యలు తీసుకోండి. న్యాయం ఏదైతే ఉందో ఒకసారి మీరు వెళ్ళి ఒక పోర్టల్స్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఎఫ్ఆర్ఎస్ చూడండి, మీకు అర్థమవుతుంది. మిగతా యాప్స్ చూడండి, గ్రౌండ్ లెవెల్కి రండి. గ్రౌండ్ లెవెల్కి వచ్చి ప్రతి ఒక్క పంచాయతీలో మీరు ఒకసారి సర్వే చేయండి. సిహెచ్ఓలు అనే వాళ్ళు గత ఆరు సంవత్సరాలుగా ప్రజలకు ఏం సేవ చేశారో వాళ్ళే చెప్తారు. ప్రతి ప్రతి వేల మంది ముప్పై రెండు సిహెచ్ఓలు ఈ రోజున ప్రతి పంచాయతీలో, ప్రతి ఒక్క పల్లెలో పని ఉన్నటువంటి ప్రజల గుండెలలో ఉండారయ్యా సర్వీసులు ఇస్తా. సో మీరు దయ ఉంచి కింది లెవెల్కి వచ్చి మంచి చెడ్డ చూసి తర్వాత మాట్లాడమని, ఈ దుర్మార్గంగా ఇలా మాట్లాడొద్దని మరొకసారి చెప్తా చెప్తూ ఈ యొక్క సమ్మె, ఈ యొక్క పోరాటంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పదివేల మంది ముప్పై రెండు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఎవరు కూడా వెనకడేయరని ఈ యొక్క డిమాండ్ల సాధనలో ఖచ్చితంగా డిమాండ్లు సాధించే వరకు ఈ యొక్క సమ్మె ముందుకు పోతాది, ఉధృతంగా తీసుకుపోతామనేసి మీడియా ముఖంగా మీకు తెలియజేస్తూ మేము చర్చలు కూడా రెడీగా ఉన్నాము. మమ్మల్ని పిలిచి పిలిపించి ఒకసారి మాట్లాడండి. మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. మీరు ఆరు సంవత్సరాలు మేము ఏం పని చేశాము, ఆరు సంవత్సరాలు మేము ఏ రకంగా ఆర్థికంగా నష్టపోయినాము, అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఏ రకంగా హింస పడతా ఉన్నామో, మా ఆత్మాభిమానం ఎలా కోల్పోతా ఉన్నామో మీకు తెలియపరుస్తాము. తద్వారా ఒకసారి రెజల్యూషన్ తెచ్చుకుందాము, ఎవరి జాబ్లో వాళ్ళు చేసుకుందాము. మా డిమాండ్లు మాకు నెరవే మీరు పరిష్కరిస్తారని నమ్ముతూ ఒకసారి మా చర్చలకు అయితే సిద్ధంగా ఉన్నాము. మీరు దయ ఉంచి ఈ యొక్క మీడియా ద్వారా వింటే మీ వరకు వస్తే మీరు ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేసి మంచి చెడ్డ ఆలోచన చేసి తర్వాత నిర్ణయం తీసుకోమనేసి పదివేల మంది ముప్పై ముప్పై రెండు సిహెచ్ఓస్ తరపున మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం సార్.